నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. నేను ఇప్పుడు చెప్పబోయే ఒక వ్యక్తి చదువు అంటే చాలా ప్రాణం అతనికి. నిరుపేద పిల్లలు ఆర్థిక ఇబ్బందులతోటి స్కూల్స్కు వెళ్ళలేక చదువు మానేసి హోటల్లో, తర్వాత కర్మాగారాల్లో, రోడ్లపైన చిన్న చిన్న వస్తువులు అమ్ముకొని బతికే పిల్లలందరినీ కోసం ఆలోచించిన ఓ గొప్ప వ్యక్తి. అతని పేరే పిఎస్ఎస్ ట్రస్ట్ చైర్మన్ పోతుకూరి శ్రీనివాసరావు గారు. అతను ఎంత మంచి వ్యక్తి అంటే అతని జాబ్ని రిజైన్ చేసి వీధుల్లో పూట అడుక్కొని తినే వాళ్ళు ఉంటారు కదండి, సఫాయి వాళ్ళ పిల్లలు, ఆటో డ్రైవర్ పిల్లలు చదువు మానేసి ఆడుకుంటూ జస్ట్ లైక్ బెగ్గింగ్తో కూడా అన్నం తినేటువంటి పరిస్థితిలో ఉన్న పిల్లలందరినీ చూసిండు సారు. చూసి వీళ్ళకు మంచి చదువు చెప్తే విద్యావంతులు అవుతారు కదా అని చెప్పి అందులో ఉన్న కొద్ది మంది స్టూడెంట్స్ని నైపుణ్యాన్ని, చైతన్యాన్ని చూసి అతను ఇరవై మూడు సంవత్సరాల కింద పిఎస్ఎస్ ట్రస్ట్ అని ఒక foundation స్థాపించిండండి. ఆ సార్ నాకు ఎట్లా పరిచయం అయిందంటే, నేను శంకర్పల్లిలో seva foundation స్థాపించి ఫస్ట్ యాన్యువల్ డేకు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ గారు వచ్చారు. సెకండ్ యాన్యువల్ డేకు C B I joint director J D Lakshmi sir గారు వచ్చారు ఇక్కడికి. ఈ సార్కు శ్రీనివాసరావు సార్కు ఫ్రెండ్షిప్ ఉంది. సో అతను నేను శంకర్పల్లికి ఒక ప్రోగ్రామ్కి వెళ్తున్న సీన్ గారు, మీకు అక్కడ చదువు చెప్పడానికి నేను అకామిడేషన్ ఏర్పాటు చేసే విధంగా నేను ట్రై చేస్తాను. నేను వెళ్ళే అక్కడ అయితే సేవా ఫౌండేషన్కి వెళ్తున్నాను, ఆ నరేష్ కుమార్ తోటి మాట్లాడి నేను మీకు పని అయ్యేటట్టు చూస్తానని చెప్పుకొని వీళ్ళు మాట్లాడుకున్నారంట. తర్వాత సార్ చెప్పాడు నాకు పరిచయం అయ్యాక వచ్చాడు సార్ కోసం చెప్పిండు. ఆ సార్ గొప్పతనం అండి, వాటర్ ట్యాంకు చదువు చెప్తుంది అనే శీర్షికల మీద పత్రికలను, టీవీల్లోని చాలా ఇంటర్వ్యూలు వచ్చినాయి అతని కోసం. అంటే నిరుపేద పిల్లల్ని చదువు చెప్పి నేను తీర్చిదిద్దుతా అని ఎన్ని కష్టాలు పడ్డాడంటే ఆ సార్ ప్రోగ్రామ్ చేస్తే అండి ఆడికి మామూలు గ్రామ స్థాయి, మండల స్థాయి లీడర్లు కానీ తెలిసిన వ్యక్తులు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు చాలా తక్కువ అక్కడ. ఆ సార్ ప్రోగ్రామ్ చేస్తే ఒక ఐపీఎస్, ఐఏఎస్ రేంజ్లో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులు అతని దగ్గరికి వస్తారు. అది ఆయన టాలెంట్. ఎందుకు ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి పిల్లల చదువు కోసం తాపత్రయపడ్డ తీరును చూసి అతనికి వీళ్ళందరూ అభిమానించి లైక్ చేస్తారండి. అలా సారు ఇప్పటికి సుమారు ఇరవై బ్రాంచుల దగ్గర ఉన్నాయి సార్కు. చేవెళ్ళలో కూడా ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు తన ఆఫీస్ని ఇచ్చిండు. నా మాట మీద శంకర్పల్లిలో కూడా ఇక్కడ హనుమాన్ టెంపుల్ ముంగట పాండు అన్న కూడా తక్కువ రెంట్కి ఇచ్చాడు. కాకపోతే కరోనా రావడం, అక్కడ అకామిడేషన్ బాగలేక ఇక్కడ నుంచి ఎత్తేసిండు. నేను రికమెండ్ చేసిన అమ్మాయిలకు మూడు లక్షల ఫీజులు కట్టాడు సార్. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఆ కరోనా రావడం, అక్కడ రూమ్ బాగాలేక ఇక్కడ సెంటర్ ఎత్తేయాల్సి వచ్చింది. అప్పటి నుంచి చాలా ట్రై చేస్తున్నాడు సార్. అతను ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తాడు పిల్లల్ని అంటే, ఈరోజు అతని దగ్గర రెండు వందల మంది గ్రాడ్యుయేషన్ పిల్లలు, రెండు వందల మంది మెకానిక్ ఇంజనీర్స్ అయినరు, ఆరు మంది అమెరికన్లండి. ఒక్కొక్కరు లక్ష నుంచి నాలుగైదు లక్షల శాలరీలు ఎత్తుతున్న విద్యార్థులు ఈరోజు వాళ్ళు. అతని ప్రోగ్రాంలో ఒక్కొక్క విద్యార్థి విద్యార్థులు మైక్ తీసుకొని, మేము ఫస్ట్ మా నాన్న తాపి మేస్త్రి, ఆటో డ్రైవరు, నేను కూలీ చేసే వాళ్ళ కొడుకుని సార్ నేను అనుకుంటూ వచ్చిన వాళ్ళ అమ్మాయిలందరినీ కూడా సీసీ కెమెరాలు పెట్టి ఒక పూట అన్నం పెట్టి డోనర్స్ని రిక్వెస్ట్ చేసి సార్ వాళ్ళ చదువుల కోసం డబ్బులు ఇప్పించుకుంటూ ఈరోజు తీర్చిదిద్దుతుండు. అంటే అతను యాన్యువల్ డే చేస్తే ఒక ప్యారలల్ గవర్నమెంట్ రన్ అవుతుందా ఇక్కడ అని మనం ఆశ్చర్యపోవాల్సిందే. మొత్తం పిల్లలే చూసుకుంటారు, మూడున్నర వేల మంది పిల్లలు ఆ సార్ దగ్గర. అసలు ఇది ఇంత అద్భుతమైన వ్యక్తికి పద్మశ్రీ అవార్డు రావాలండి ఈ పాటికి. నేను గత వన్ ఇయర్ నుంచి ఆలోచిస్తున్నా. ఎందుకంటే ఇంత సేవ చేసే వ్యక్తులకు చాలా పద్మశ్రీ అవార్డు ఇస్తారు జనరల్గా దేశవ్యాప్తంగా. పిల్లల చదువు అనేది చాలా గొప్పది. చదువు కోసమే ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి, మంచి మంచి పాలసీలు తీసుకొస్తున్నాయి. అలాంటిది ఈయన ఇంట్రెస్ట్ తోటి ఈయన చదువు చెప్పి తీర్చిదిద్దిన తర్వాత వాళ్ళు టెన్త్, ఇంటర్, డిగ్రీ పాస్ అయిన విద్యార్థులు మంచి మంచి జాబులు చేసుకుంటూ ఆ శాలరీలతోటి మళ్ళీ రిటర్న్ foundation కి హెల్ప్ చేస్తారు. హెల్ప్ చేయడమే కాకుండా మళ్ళీ వచ్చి ఏం చేస్తారు, ట్యూషన్లు కూడా చెప్తారు వాళ్ళు. అంటే అసలు ఎంత అద్భుతం అండి ఇది. ఇది అంటే ఇది ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, సీఎంలు కూడా చేయలేని పని అని చెప్పి నేను అంటున్నా. చాలా మంది కూడా అన్నారు ఈ మాట. ఎందుకంటే ఎంతసేపు అయినా తమ పిల్లల్ని చదువుకో అని చెప్పి చెప్తాము, ఇంకేం ఇంతకంటే ఎక్కువేం చేస్తామని తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ ఆయన అట్లా కాదు, మాతృదేవోభవ పితృదేవోభవ కంటే ఎక్కువ అండి అసలు అతను. ఆయన శ్రద్ధ, ఆసక్తి, భక్తి పిల్లల పట్ల చూస్తుంటే అసలు ఆయనకు పాదాభిషేకం చేసి నీళ్లు చల్లుకోవాలండి. అంత గొప్ప వ్యక్తి. ఈ రోజుల్లో హాఫ్ కమ్ నాలెడ్జ్ వాళ్ళకు ఎవరెవరికో అందలం ఎక్కి పూలదండలు వేసి సలిట్లు కొట్టి జేజేలు పలుకుతున్న సమాజం అండి ఇది. కానీ పిల్లలు వాళ్ళ చదువు, గొప్పతనం, కీర్తి ప్రతిష్ట వాళ్ళకి రావాలి అని రాత్రి పగలు డెబ్బై ఏళ్ళ వయసులో కూడా సార్ ఇంకా పనిచేస్తున్నాడు ఆ పిల్లల కోసం. ఎంత విచిత్రం అండి. ఇలాంటి వ్యక్తులకు పద్మశ్రీ అవార్డు వస్తే చాలా బాగుంటుందని చెప్పి నాకు, నేను ఒక ఎన్జిఓ కూడా, అందుకే సార్ కోసం చెప్పాలనిపించింది. అందరూ సేవ గొప్పది, సేవ పరువులు మంచిగా ఉండాలి, సమాజంలో తీర్చిదిద్దాలి అని అంటారు. కానీ తీర్చిదిద్దడం కాదు, పిల్లలకు జీవితాలనే ఇచ్చేస్తుండు సార్. అంటే రేషన్ షాప్ కోసము లైన్లో నిల్చొని రేషన్ కోసం ఉన్న పిల్లలు ఈరోజు ట్యాక్స్ కట్టే స్థితికి పట్టుకొచ్చింది సార్. నాలుగు వందల మందిని మొత్తం టోటల్లీ అంత టాప్ జాబ్లో ఉన్నారు వాళ్ళందరి పిల్లలు. ఇలాంటి వాళ్లకు ఇవ్వాలని చెప్పి నేను Shankarpalli Seva foundation నుంచి కోరుకుంటున్నానండి. ఎందుకంటే గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, డిఓ గారు, ఎమ్మెల్యే, ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఎలాగో సారు తెలుసు. అతన్ని తీసుకునే ఆ ప్రణాళిక, ఆ ప్రక్రియలు చూసి సారు చేవెళ్ళలో ఆయన ఆఫీస్ని ఇచ్చిండు ఉచితంగా. ఇంకా అండకు కూడా ఉన్నాడు సార్ ఇప్పుడు కూడా. సో అతను రికమెండ్ చేయాలని చెప్పి నేను కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని మనస్ఫూర్తిగా Shankarpalli Seva foundation నుంచి నమస్తే చేస్తూ వేడుకుంటున్నా సార్. మీకు చదువు అంటే ఇష్టం, సిస్టమ్ అంటే ఇష్టం. ఆ సిస్టమ్ ఈ సార్ దగ్గర ఉంది సార్. అది మీరు కళ్ళారా చూసిర్రు కాబట్టి ఈ సార్కు మీరు రికమెండ్ చేసి వచ్చే పంద్ర ఆగస్టు కన్నా శ్రీనివాసరావు సార్ గారికి పద్మశ్రీ అవార్డు రావాలి. ఇప్పటికీ మన మండల్లో రావులపల్లి, మొన్న వర్షాకాలం నుండి రావులపల్లి, ఎల్లకొండ వీళ్ళన్ని గ్రామాలకు వెళ్ళి ఆ హెచ్ఎంతోటి మాట్లాడొస్తున్నాం. ఇక్కడ ఆటో లేకుంటే ఆటో పెడతాడు, ఒక పూట అన్నం పెడతాడు. ఇంకా వాళ్ళకి ఏం చేయాలి, ఎవరన్నా ట్యూషన్ చెప్పే వాళ్ళు పిల్లలు అక్కడ తక్కువ ఉంటే కొద్ది వాళ్ళని ఎంగేజ్ చేస్తాడు. ఎప్పుడు చూసినా పిల్లలు చదువు, వాళ్ళ అభివృద్ధి గొప్పలు కావాలి అని ఇంత మంచి ఆశయాన్ని నింపుకున్న శ్రీనివాసరావు గారికి అవార్డు వస్తే ఎంతో బాగుంటుందండి. ఈ అవార్డు ఎంపికను చేసే ప్రభుత్వ శాఖలు ఎన్నైతే ఉంటాయో ఆ శాఖల అధికారులకు నా రిక్వెస్ట్ అండి, గో టు మియాపూర్, అక్కడికి వెళ్తే మొత్తం వివరాలు ఉంటాయి. అదొకటి. ఈ సార్ ప్రోగ్రాం చేస్తే విద్యార్థులు వాళ్ళ మనోభావాలను ఎట్లా వ్యక్తం చేస్తారంటే, మల్లీశ్వర్ అని ఒక స్టూడెంట్ ఈరోజు సుమారు రెండు లక్షల శాలరీ ఎత్తుతుంది అమ్మాయి. మీకు అందరికీ దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలు ఉంటాయి సార్, కానీ మాకు రెండే రెండు పండుగలు. ఒకటి మా ట్రస్ట్ యాన్యువల్ డే అండ్ మా చైర్మన్ శ్రీనివాసరావు గారి జన్మదినం. మాకు ఈ రెండే పండుగలు సార్ అని పిల్ల ఏడుస్తూ మాట్లాడిందండి. అంటే ఎవ్వరు పట్టించుకోలేరు వాళ్ళని. ఇంతమంది ప్రభుత్వ యంత్రాంగం ఉంది, అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళ కోసం పట్టించుకుంటారు. ఉన్నాయా గవర్నమెంట్ స్కూల్ ఫ్రీగా చదువుకోండి వెళ్ళండి అని అంటారు, కానీ వాళ్ళకు తీర్చిదిద్ది శిల్పాలను తయారు చేసిండండి సారు. అది శ్రీనివాసరావు సార్ గొప్పతనం. కాబట్టి దయచేసి చిన్నపిల్లలు, పేదోళ్ళు, అనాథల్లాకున్న విద్యార్థుల భవిష్యత్తు కోసం నా ఈ వీడియోని ఆ ఒక మంచి సేవకుని కోసం షేర్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భం కోరుకుంటున్నా. నమస్తే అండి.